Praise lord. మీ అందరికీ కూడా ఈస్టర్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. మొన్నటి దినాన మనం గుడ్ ఫ్రైడేని జరుపుకున్నాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మానవ శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మనందరి పాపముల నిమిత్తము తన రక్తమును కార్చి ప్రాణం పెట్టిన దినమును గుడ్ ఫ్రైడేగా జరుపుకుంటే, ఆయన సమాధి చేయబడి తిరిగి పునరుద్ధానుడిగా లేచిన ఈ రోజును పునరుద్ధాన దినముగా, ఈస్టర్ దినముగా మనం జరుపుకుంటున్నాం. క్రైస్తవ జీవితానికి అద్భుతమైన నిరీక్షణ ఇచ్చింది పునరుద్ధానమే. ఈ లోకంలో అందరూ పుట్టారు, మరి అందరూ చనిపోతున్నారు. కానీ క్రైస్తవ జీవితంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు కలిగిన అద్భుతమైన నిరీక్షణ పునరుద్ధానం. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించారు, సమాధి చేయబడ్డారు, అదే రీతిగా తిరిగి లేచారు. అందుకే ఆయన ఒక మాట చెప్పారు యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికి చనిపోడు. ఆనాడు మార్తతో చెప్పిన ఈ విషయము ఈరోజు మనందరితో కూడా చెప్తున్నాడు. లాజరు చనిపోయి సమాధిలో పెట్టబడిన తర్వాత యేసు ప్రభు వారు వచ్చినప్పుడు మార్త ఎంతో బాధపడుతుంది. అయ్యో, నువ్వు గనక మా దగ్గరకు నా తమ్ముడు బాగలేనప్పుడే వచ్చుంటే నా తమ్ముడు బ్రతికుండేవాడంటే, ఇప్పుడైనా నువ్వు నా యందు విశ్వాసం ఉంచితే తప్పకుండా నీ తమ్ముడు బ్రతుకుతాడని చెప్పారు. అదే రీతిగా నాలుగు దినాలు సమాధిలో పెట్టబడిన లాజర్ను తిరిగి లేపాడు. లాజరు యొక్క శరీరం లేచింది, ఆయన ప్రాణము, ఆయన ఆత్మ తిరిగి పునరుజ్జీవింపబడ్డాయి. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితాలలో దేవుడిచ్చిన అద్భుతమైన నిరీక్షణ పునరుద్ధానం. ఆనాడు ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఏ ఆత్మ తిరిగి పునరుద్ధానుడిగా లేపిందో, ఆ పునరుద్ధానుడిగా లేపిన ఆ పరిశుద్ధాత్మ దేవుడే ఈరోజు మనలో కూడా నివసిస్తుంటుండగా మన శరీరానికి కలిగిన ప్రతి బాధను, మన ప్రాణానికి కలిగిన ప్రతి బాధను, మన ఆత్మకు కలిగిన ప్రతి బాధను కూడా దేవుడు విడిపించడానికి శక్తివంతుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆయన పునరుద్ధాన శక్తి ద్వారా నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. అది నమ్మి విశ్వసించినప్పుడు నీ జీవితంలో ఈ భూ సంబంధంగా కలిగే ప్రతి పరిస్థితిలో దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను విడిపించడమే కాదు, మనకిచ్చిన అద్భుతమైన శుభ నిరీక్షణలో భాగంగా మనం మరణించినప్పటికీ కూడా తిరిగి లేపబడతామనే ఒక అద్భుతమైన పునరుద్ధాన శక్తిని దేవుడు మనకందరికీ అనుగ్రహించాడు. ఆ పునరుద్ధాన శక్తి ద్వారా మనం పునరుజ్జీవింపబడుతూ మన ఆత్మీయ జీవితాల్లో ముందు కొనసాగుతుంటుండగా మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి ఈరోజు ఆ పునరుద్ధాన శక్తిని నీకు కూడా ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఏ పరిస్థితుల్లో నీవున్నా ఆ పునరుద్ధాన శక్తి ద్వారా నువ్వు బలం పొందు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, నీకు వందనాలు. మాకు అద్భుతమైన శుభ నిరీక్షణను అనుగ్రహించారు.
ఆ పునరుద్ధాన శక్తి మాలోనికి కూడా వచ్చిన ఆయన ఈ భూ సంబంధంగా మాకు కలిగిన ప్రతి బాధల్లో నుంచి విడిపించడమే కాదు, అదే రీతిగా ప్రభా మేము చనిపోయినప్పటికీ తిరిగి లేపబడతామనే ఒక అద్భుతమైన నిరీక్షణతో ప్రభా బ్రతికే అద్భుతమైన కృపను మీరు మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ నాయన మీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.